హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో నేను కొబ్బరి పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిపోతున్నానండి. ఈ కొబ్బరి పొడి అన్నంలోకైనా టిఫిన్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఎండుమిరపకాయలని వేయించుకోవాలి. ఇక్కడ నేను ఇరవై ఎండుమిరపకాయల దాకా తీసుకొని ఈ విధంగా తుంచుకొని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. తర్వాత టూ డ్రాప్స్ ఆయిల్ని వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఈ విధంగా తుంచుకొని వేసుకోవడం వల్ల ఇవన్నీ చక్కగా వేగిపోతాయి. ఇదిగోండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. మరి ఎక్కువగా వేయించితే ఘాటు అనేది ఎక్కువ వస్తుంది, మిరపఘాటు. కాబట్టి ఈ విధంగా వేగిన తర్వాత వెంటనే దీన్ని ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా వేగితే చాలు. వీటిని మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా ప్లేట్లోకి తీసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి పచ్చిశనగపప్పు అదేవిధంగా మినపప్పును వేసి వేయించుకోవాలి. ఇక్కడ నేను నాలుగు స్పూన్ల పచ్చిశనగపప్పును వేస్తున్నాను. అదేవిధంగా నాలుగు స్పూన్ల మినపగుండ్లు కూడా వేసుకుంటున్నాను. విడివిడిగా అయినా వేయించుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా కలిపైనా వేయించవచ్చు. తర్వాత ఇందులోకి కొంచెంగా ఆయిల్ని వేసుకొని కాస్త ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వీటిని మనం వేయించుకోవాలి. ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులోకి టూ స్పూన్స్ ధనియాలను వేసుకోవాలి. ధనియాలను వేసుకొని వీటిని మళ్ళీ బాగా ఫ్రై చేయండి. లో ఫ్లేమ్ పెట్టుకొని నిదానంగా ఈ దినుసులన్నీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా నిదానంగానే వేయించుకోండి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇవైతే చక్కగా వేగిపోయాయి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటినన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసి ఈ వేడి ప్యాన్లోనే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కొబ్బరిని సన్నగా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేడికి కాసేపు ఈ కొబ్బరిని ఈ విధంగా వేగనిచ్చినట్టుగా చేసుకోవాలి. ఆన్ చేయకండి, స్టవ్ ఆన్ చేసి చేయకండి. జస్ట్ ఈ ప్యాన్ హీట్కి కాస్త ఈ విధంగా ఫ్రై చేసినట్టుగా చేయండి, సరిపోతుంది. ఇప్పుడు చింతపండు కూడా ఒక చిన్న నిమ్మకాయంత సైజు చింతపండు ఈ విధంగా నారంతా తీసేసి ఈ విధంగా తీసుకోండి చింతపండుని. వీటిల్ని కూడా ఒక ప్లేట్లోకి వేసి కాస్త చల్లారనిచ్చినట్టుగా చేయండి. ఇవి కూడా కంప్లీట్గా చల్లారిపోవాలి. ఎండుమిరపకాయలు, అదేవిధంగా ఇక్కడ నేను గార్లిక్ కూడా వేసానండి. వెల్లుల్లి రెబ్బలు పన్నెండు తీసుకుంటున్నాను, పది లేదా పన్నెండు వేస్తే సరిపోతుంది. తర్వాత పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, ధనియాలను కూడా తీసుకున్నాను కదా, ఇవి కూడా కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాము.
ఇవన్నీ మొత్తం కంప్లీట్గా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాతనే మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని కూడా తీసుకోవాలి. ఇక్కడ నేను ఎండుమిరపకాయల ప్లేట్లోకి వేసేస్తున్నాను. సాల్ట్ చూసుకొని వేసుకోండి. ఇవన్నీ కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ వేసి మనం గ్రైండ్ చేసుకుందాము. ముందుగా ఇక్కడ నేను చింతపండు రెబ్బలను వేస్తున్నాను. ఈ రెమ్మలను వేసుకున్న తర్వాత ఎండు కొబ్బరి ముక్కలను వేసేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలను వేసుకొని తర్వాత ఇందులోకి ఎండుమిరపకాయలు, అదేవిధంగా వెల్లుల్లి రెబ్బలు, ఉప్పును కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఫస్ట్ మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేయండి. ఇది మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, అదేవిధంగా ధనియాలు అవి కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇదిగోండి, పొడి అయితే రెడీ అయిపోయింది. ఇది కాస్త చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లోకి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పొడి టిఫిన్స్లోకే కాకుండా అన్నంలో కూడా చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పొడి కొంచెం నెయ్యి వేసుకొని తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ టిఫిన్స్కి కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఈ పొడిని మీకు ఎలా వచ్చింది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ kobbari podi recipe మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి మంచి రెసిపీస్తో, వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. Take care.